దాసరి ప్రసన్న పన్నెండవ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, యాభై మందికి పైగా బ్లడ్ డొనేట్ చేయడం అభినందనీయమని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు అన్నారు. దాసరి ప్రసన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాసరి కనకయ్య నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. రెడ్ క్రాస్ భవనంలో దాసరి ప్రసన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిబిరాన్ని ఐవి సుబ్బారావుతో కలిసి ఎంవీఐ కిరణ్ ప్రభాకర్ ప్రారంభించారు. ప్రతి సంవత్సరం కనకయ్య ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎంతో మందికి ప్రాణదానం చేయడం అభినందనీయమని ఐవి సుబ్బారావు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపైన దృష్టి పెట్టాలన్నారు. జర్నలిస్టులు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అభినందనీయమన్నారు.
ఈ యొక్క జోహార్ ప్రసన్న గారు, జోహార్ ప్రసన్న గారు, జోహార్ ప్రసన్న, జోహార్ ప్రసన్న, అమర హే ప్రసన్న, అమర హే ప్రసన్న, అమర హే ప్రసన్న. ఒక్కొక్కరు వచ్చి.
ట్రాఫిక్ సిఐ పాండురంగారావు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరారు. ప్రసన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. బ్రేక్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ కిరణ్ మాట్లాడుతూ దాసరి కనకయ్య పాప మృతి చెంది పన్నెండు సంవత్సరాలైనా నేటికి ఆమెను గుర్తుంచుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కొనియాడారు. చీమకుర్తి జెడ్పీటీసీ వేమా సీను మాట్లాడుతూ తన పాప కూడా రోడ్డు ప్రమాదం జరిగితేనే రక్తం అందక అనేక ఇబ్బందులు పడ్డారని, ఆ సమయంలో దాసరి కనకయ్య నా పక్కనే ఉన్నారని అన్నారు. మరొకరికి రక్తం అందక ప్రాణాలు పోకూడదనే సంకల్పంతో రక్తదాన శిబిరాలని కనకయ్య ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ శిబిరంలో సుమారు యాభై మందికి పైగా రక్తదానం చేశారు. కార్యక్రమంలో Shantarao, red cross secretary Srimannarayana, A P U W J రాష్ట్ర నాయకులు ఏ సురేష్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు ఎన్ వెంకట్రావుతో పాటు పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
సీను సీను సార్ కంటే ఇస్తున్నారు ఫోటో తీస్తున్నారు. త్రీ థర్టీ గ్రామ్స్ వచ్చింది.
నేను ఇచ్చా.
ఏం మరి ఎక్కువగా టూ మచ్ కాంతుంది?
ఆ రోజు నేను ఎందుకు ఏడున్నరకు ఫోన్ చేసి ఈరోజు ఏం వార్తలు పంపించలేదని ఫోన్ చేశాను. కనకయ్య ఆఫీస్లో ఉన్నాడు, అన్నీ చెప్తాడు నాకు. ఆ అమ్మాయి అంతకుముందు ఒకసారి అలిగిపోతే నేను చెప్పాడు, దేవులాడాను. మూడు రోజులు హాస్పిటల్లో ఉంటే చెప్పలా. ఏడున్నర ఫోన్ చేస్తే అంటే అంటే నేను డాక్టర్ వెంకటేశ్వరరావు ఫోన్ చేస్తే ప్రమాదకరం మీరు రండి అన్నాడు. అప్పుడు ఇతన్ని తిట్టి పంపించి నేను రోగం నుంచి వచ్చి ఉగ్రావు ఫోన్ చేసి అంటే నాకు తెలుసు విషయం, కానీ మానవ ప్రయత్నం చేయాలి కాబట్టి తీసుకెళ్ళాము. తోటి మన కుటుంబ సభ్యులు మన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మన కుటుంబ సభ్యులతోటి మిత్రులతోటి డిస్కస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అది మిస్ కాబాకండి. ఇప్పుడే నేను ఇంటికాడ నుంచి వస్తుంటే ఒక మిత్రుడు మీతోటన్నా మాట్లాడి ఉండాల్సింది, పొరపాటున కిడ్నీలో రాళ్ళకి ఏరేసాడు ఆపరేషన్ చేసుకున్నాను, ఇన్ఫెక్షన్ వచ్చి వారం నుంచి జ్వరం తగ్గల, అది ఈరోజు చాలా నార్మల్. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా.
తగ్గిపోయేది కాదు, మళ్ళీ అది ఎక్కడ ఉండేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మీరు మూడు నెలలకు ఒకసారో లేకపోతే ఆరు నెలలకు ఒకసారో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొని జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ ఇచ్చేసేస్తే దానికి కాంపెన్సేట్గా విత్ ఇన్ త్రీ డేస్లో మన బాడీలో కొత్త బ్లడ్ అది వస్తుంది అనమాట. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ చాలా అపోహలు ఉన్నాయి. బ్లడ్ ఇస్తే నీరసం వస్తుంది, బ్లడ్ ఇస్తే పడిపోతాం, బ్లడ్ ఇస్తే ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన అది అపోహలో ఉన్నారు. మేమైతే మా యువజన సంక్షేమ శాఖ తరఫున ఈ బ్లడ్ ఈ మేము awareness program every month awareness programs పెట్టేటప్పుడు బ్లడ్ బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఆర్గాన్ డొనేషన్ కానివ్వండి, ఐ డొనేషన్ గురించి కూడా చాలా సందర్భాల్లో యువకులకి కొంత అవగాహన కల్పించడం జరుగుతుంది.
బ్లడ్ అందించిన శరీరం యాక్సెప్ట్ చేయక ఇటువంటి విషయాల్లో బ్లడ్ అనన్న కాన్సెప్ట్ మీద చనిపోవటం జరిగింది. యాక్చువల్గా తల్లిదండ్రులకి బీఫార్మసీ, ఎంఫార్మసీ, ఎంబీబీఎస్లు మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు చనిపోతే తల్లిదండ్రులకి ఎలాంటి బాధ ఉంటుందో అందరికీ తెలుసు. ఆ బాధ కనకయ్యన్న గారు అనుభవించారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో ఇలాంటి విపత్తు ఎవరికి రాకూడదు, ఇది ఒక మంచి కార్యక్రమం పెట్టుకొని బ్లడ్ డొనేషన్ అనేది రెడ్ క్రాస్కి ఇప్పిస్తే ఆ బ్లడ్ ఎవరికైనా ఇతరులకు ఉపయోగపడి మా పాపలాగా చనిపోకుండా ఇతరులు కాపాడబడ.
అయితే మన భారతదేశంలో ఓన్లీ థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే బ్లడ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే చాలామంది చెడు వ్యసనాలకు బానిసైపోయి గుట్కాలు తినడం, డ్రగ్స్కి అలవాటు పడిపోవడం, సరైన హెల్త్ సరిగా లేకపోవడం, ఇలా వలన చాలామంది చాలా తెలియక చాలామంది పచ్చబొట్లు కూడా వేయించుకుంటూ ఉంటారు. వాటి ద్వారా కూడా చాలా వ్యాధులు సంక్రమించి చాలామంది బ్లడ్ ఇవ్వడానికి పనికి రాకుండా తయారవుతున్నారు. అందువల్ల దయచేసి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, అందరూ కూడా హెల్తీగా ఉండండి. మంచి ఆరోగ్యంతో ఉన్నప్పుడు మాత్రమే మన రక్తం వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగపడిన రక్తం వేరే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జీవనాధారం అంటే ప్రాణం అవుతుందని చెప్పేసి.